ఆదోనిలో ఆదోని రూరల్ మండలానికి సంబంధించినటువంటి జాల మంచి గ్రామం నుంచి సుమారుగా డెబ్బై కుటుంబాలు వచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ విధానాలు నచ్చక ఊటమిలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఈరోజు వీళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరినారు వీళ్ళందరినీ కూడా సాధనంగా ఆహ్వానిస్తా ఉన్నాం అందరికీ చెప్తాం ఈరోజు కూటమి చాలా బలంగా ఉంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి చాలా బలంగా ఉంది వందకు వంద శాతం ఇరవై మూడు రోజుల్లో నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను అయిన తర్వాత ఆదోని అభివృద్ధి చేసుకోవడానికి అన్ని పార్టీల సహకారంగా ఈరోజు వైఎస్ఐకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతకుందో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నవాడు వాళ్ళందరూ కూడా అక్కడ విధానాలు నచ్చట్లేదు వాళ్ళు నేను వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులకు అందరికీ చెప్తా ఉన్నా అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అయ్యా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏదో రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు తప్ప సొంత కార్యకర్తల్ని కూడా సరిగా చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు ఈ ఊరిని బాగు చేయలేడు ఇక్కడ ప్రజల్ని కంఫర్టబుల్గా ఉంచలేడు ప్రజలు అడిగిన పనులు కూడా చేసే పరిస్థితి లేదు పాము ఏదో పాము పిల్లల తినేస్తుందంట ఆ రకంగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన సొంత పార్టీలో ఉన్న వాళ్ళ నాయకులకు వాళ్ళ కార్యకర్తల మీదే రౌడీజం గుండాజం వాళ్ళ మీదే కేసులు పెట్టడం వాళ్ళని హింసించడం ఏదో రకంగా వాళ్ళని తన కాలు కింద తొక్కి పెట్టాలనే ఆలోచనతో ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి మునిగిపోయి అన్నావా ఇక్కడి కోటమిలో ఈ రోజు బ్రహ్మాడైన భవిష్యత్తు కనబడతా ఉంది మీరందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఊరిని బాగు చేసుకోవాలంటే ఊరిని అభివృద్ధి చేసుకోవాలంటే అందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలంటే ఈరోజు నేను ఎమ్మెల్యే అవ్వబోతాను మన కూటమి అభ్యర్థిని నేను ఇక్కడ ఎమ్మెల్యే అవుతాను ఈ ఊరిని అభివృద్ధి కలిసి రావాలా కేవలం పార్టీలు వీటిలన్నీ కూడా మరిచిపోండి ఆ వైపున ఉండి ఇబ్బంది పడ్డం కంటే ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీలో కూడా ఇట్లాంటి నిజాయితీ పరులున్నారు ఎంతో మంది ఊరు బాగుపడాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు ఎంతో మంది కబ్జాలు రౌడీజం హింస ఉండకూడదని కోరుకునే వాళ్ళు ఉన్నారు సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటున్నారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏదో రకంగా రైతులు బాగుపడాలని నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలు రావాలని కనీస సదుపాయాలు నీళ్లు కావాలని సాగు చేసుకోవడానికి నీళ్లు కావాలని వలసలు ఆపాలని ఇట్లాంటి ఎన్నో రకాల మంచి ఆలోచనలతో ఉన్నటువంటి నాయకులు అన్ని పార్టీల్లో ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీల్లో కూడా కొంతమందులు వాళ్ళెమ్మరిని ఎదగనీయకుండా వాళ్ళని కూడా హింసిస్తున్నటువంటి వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నా సరే దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి వెంటనే కూటమి వైపున చూడండి అందరూ కలిసి పాదోన్ని అభివృద్ధి చేసుకుందాం అందరూ కలిసి ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేద్దామని మీకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం